భాయ్, వీరు ఏ సంవత్సరంలో వచ్చి ఇక్కడ స్థిరపడినారు భాయ్?
పదమూడు వందల యాభై ఐదులో గైబూర్ స్వామి ఇలా గురువు మాట వచ్చి ఇక్కడ నమాజ్ చేసుకుని ప్రార్థన చేసుకొని అటు నిడు సమాధి చెప్పినారు.
అవునులేండి. ఇప్పుడు కోరుకున్న వారికి కొంగు బంగారం చేస్తున్నారు ప్రతి ఒక్కరికి.
చేస్తున్నారు. ప్రతిరోజు చెప్తాం, ప్రతిరోజు ఏడు గంటలకు, సాయంత్రం ఏడు గంటలకు.
ఏ టైంలో? సాయంకాలం. సాయంత్రం. Hi friends, welcome back to my channel. ఇప్పుడు మనం జమ్మలమడుగులోంచి కొద్దిగా ముందుకు వస్తే మైలవరం అనే ఊరుంది. అక్కడ గుట్టపైన ఒక హజరత్ గైపూర్ షావలి అనే దర్గా ఉందంట. ఇక్కడ ఏ కోరిక కోరినా ఖచ్చితంగా నెరవేరుతుందంట. ఈరోజు సోమవారం, జనాలు కూడా చాలా మంది వచ్చారు. ఇక్కడ ఎటువంటి కోరిక కోరినా ఖచ్చితంగా నెరవేరుతుందంట. మనం కూడా ఒకసారి వెళ్దామని వచ్చాము. ఇక్కడ ఈ దర్గా మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇప్పటికే చాలా మంది వచ్చారు, చూస్తున్నారు కదా, ఇప్పటికే చాలా మంది వచ్చారు. లోపలికి వెళ్దాం, ఇంకా చాలా మంది ఉన్నారు. ఇక్కడ టెంకాయలు కొట్టి లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు టెంకాయ స్వామి కొడదాము గైపూర్ షావలికి. లోపలికి లోపలికి వెళ్ళి చక్కెర కూడా సదింపులు చేపిద్దాము. లోపలికి వెళ్దాము, గుమ్మస్ చూపిస్తాను మీకు. ఇదే గుమ్మస్. ఈ దర్గాలో ఏ కోరిక కోరినా ఖచ్చితంగా నెరవేరుతుందంట ఫ్రెండ్స్. అందుకని ఒకసారి చూద్దామని వచ్చాము మేము కూడా. లోపలికి వెళ్ళి కూడా తిరగచ్చు, అబ్జెక్షన్ అయితే ఏం లేదు ఇక్కడ. చూస్తున్నారు కదా గుమ్మసు. అక్కడ చేయించాలి. ఇప్పుడు మనం కూడా చిక్కిరి సదింపులు చేపిద్దాం. అక్కడ మనం అగరబత్తులు అవి తెచ్చింటాం కదా, ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఇక్కడ వెలిగించాలి. ఇక్కడ వెలిగించాలి. ఇక్కడ లోపల దీపారాధన చేసింటారు. ఇప్పుడైతే సదింపులు చేస్తున్నారు. సదింపులు చేయించిన తర్వాత అక్కడ పంచుతారు ప్రసాదాన్ని. మనం తెచ్చిన చక్కెర అలాంటివి కొద్దిగా వాళ్ళు తీసుకొని మనకు కొద్దిగా ఇస్తారు. స్వదింపులు అయిపోయిన తర్వాత మనం ఈ దర్గా విశిష్టత గురించి హజరత్ గారిని అడిగాము, చెప్తామన్నారు. అతనికి మైక్ ఇచ్చి ఒకసారి అడుగుదాం. పాతం చేస్తున్నారు. అయిపోయిన తర్వాత
హజరత్ సయ్యద్ పీర్ గైబ్ షా వలి ఆస్థాన, కడప జిల్లా జమ్మూ తాలూకా మైలవరం మండలం, హజరత్ పీర్ గైబ్ షా వలి స్వామి. ఇక్కడికి వచ్చి ఐదు వందల యాభై సంవత్సరాలు. ఇతను తుర్కిస్తాన్ తుర్కిస్తాన్ నుంచి వచ్చి ఇతను నమాజ్ చేసుకొని నిడు సమాధి అయినాడు. అట్లా ప్రతి వచ్చిన భక్తాదులకు కొంగు బంగారం వెలుస్తున్నాడు. బేస్తవారము, శుక్రవారము, అమావాస్య నాడు వందలాది మంది ఏతారు కలుస్తారు ఇక్కడ. ప్రతి అమావాస్య నాడు గంధం ఎక్కిస్తారు స్వామికి. ఆ పొద్దు స్వామికి అలంకరణ చేస్తారు. ఏప్రిల్ ప్రతి సంవత్సరం ఏప్రిల్లో ఉర్సు ఉత్సవాలు జరుగుతాయి మూడు రోజులు. ఆ పొద్దు మూడు జిల్లాల మనుషులు కలుస్తారు. కడప జిల్లా, అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లా, ఈ మూడు జిల్లాల మనుషులు కలుస్తారు. ఆ పొద్దు పద పదహైదు వేల జనాభా పైన ఉంటారు ఇక్కడ. మూడు రోజులు జరుగుతుంది. ఇట్లా కోరుకున్నంత కొంగవరం వెలుస్తున్న గైబు స్వామి, ఇతని శిష్యుడు గురప్ప స్వామి తగ్గున్నారు. ఇతను గైబు స్వామి అట్లా వచ్చిన భక్తాదులకంతా ఇక్కడ నిద్ర చేసేదానికి సంతానం లేని వాళ్ళకు మహిమలు చూపించి ఇతను మహానుభావుడు. ఎలాంటి మనుషులు లేని రోజుల్లో ఎవరైనా వచ్చితే దావ తప్పి వస్తే ఇతని ఎదురుమల్ల వచ్చి దావాకు రామ్మని పిలిచి సేవ చేపించుకున్న మహానుభావుడు హజరత్ పీర్ గైబ్ షా వలి.
ఇక్కడ ఎలా వచ్చారు
వీళ్ళు వీళ్ళు గురువు గురువు చెప్ గురువు మాట వల్ల వచ్చేసినారు. వచ్చి ఇక్కడ నిలబడిపోయినాడు. ఇక్కడ నిలబడిపోయి నమాజ్ చేసుకుని ప్రార్థన చేసుకుని వీళ్ళు సమాధి.
భయ్? వీరు ఏ సంవత్సరంలో వచ్చి ఇక్కడ స్థిరపడినారు భయ్?
పదమూడు వందల యాభై ఐదులో గైబు స్వామి ఇలా గురువు మాట వచ్చి ఇక్కడ నమాజ్ చేసుకుని ప్రార్థన చేసుకుని అటు నిడు సమాధి చెప్పినారు.
అవునులేండి. ఇప్పుడు కోరుకున్న వారికి కొంగు బంగారం చేస్తున్నారు ప్రతి ఒక్కరికి.
చేస్తున్నారు.
ఇది ఇంకోసారి అడ్రస్ చెప్తారా భయ్?
కడప జిల్లా జమ్మలమడుగు తాలూకా మైలవరం మండలం హజరత్ పీర్ గైబ్ షావలి దేవస్థానానికి ప్రతిరోజు మూడు రోజులు మూడు పూట్ల బస్సు వస్తుంది తగ్గు కొండ కిందకు.
ఆహా, బస్సు సౌకర్యం కూడా ఉంది ఇక్కడికి.
ఆ బస్సు సౌకర్యం ఉంది, రావచ్చు.
జమ్మలమడుగులోకి వచ్చి ఇక్కడ నుంచి రావచ్చు ఇక్కడికి.
ఉదయం ఎనిమిది గంటలకు, మధ్యాహ్నం ఒంటి గంటకు, సాయంత్రం ఆరు గంటలకు బస్సు సౌకర్యం ఉంది.
బస్సు సౌకర్యం ఉంది. వింటున్నారు కదా ఫ్రెండ్స్, బస్సు సౌకర్యం కూడా ఉంది. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఇక్కడికి రండి. ఏ ఏ రోజుల్లో చెప్తారు భయ్?
ప్రతిరోజు చెప్తాం. ప్రతిరోజు ఏడు గంటలకు, సాయంత్రం ఏడు గంటలకు.
ఏ టైంలో? సాయంకాలం, సాయంత్రం ఏడు గంటల టైంలో ప్రతి ఒక్కరికి ప్రతిరోజు చెప్తారు. మనకు కూడా ఏదైనా సమస్య ఉన్నా కూడా మీరు కూడా ఒకసారి వచ్చి ఇక్కడ దర్గాను దర్శించండి. ఇక్కడ చాలా ప్రత్యేకత చెప్తున్నారు కదా. ఇక్కడ ఫాతా ఇచ్చేవారు హిమా హుషేర్ గారు చెప్తున్నారు.
సేవకులు సేవకు నేను
సేవకులు వీరు ఇక్కడ మెయింటెనెన్స్ అంతా వీళ్ళే చూసుకుంటా ఉంటారు. ఎంతో మహత్యం ఉంటే తప్ప ఇంత పైకి రాలేదు. చూస్తున్నారు కదా మీరు, చుట్టూ చుట్టూ కొండలే, ఎదురుగా డ్యామ్ కనపడుతుంది కదా. ఇక్కడ ప్రతిరోజు జనాలు వస్తుంటారు, నిద్ర చేసి వెళ్తూ ఉంటారంట. ముఖ్య రోజులు వచ్చేసి అమావాస్య రోజు చాలా బాగా జరుగుతుందని అంటున్నారు. ఉరుసు జరిగేటప్పుడు దాదాపుగా పదహైదు వేల మంది కలుస్తారంట ఫ్రెండ్స్. ఇక్కడ ఏ ఏ రోజుల్లో జరుగుతుంది ఉరుసు? ఎప్పుడు, ఏ
బుధవారం బుధవారం గంధము, బేస్తవారం
సంవత్సరంలోనా? ఏ ఏ సంవత్సరంలో ఎప్పుడు?
ఏప్రిల్లో
ఏప్రిల్లో
బుధవారం ఏ రోజు పని బుధవారం పెడతాము గంధము, బేస్తవారం ఉడుసు. ఒక నెల ముందు పేపర్ ఇడుస్తాం, వదులుతాం.
ఒక నెల ముందే పాంప్లెంట్ ఇచ్చేసి తెలియజేస్తారు ప్రతి ఒక్కరికి.
అట్లా ప పదివేల కానీ పదిహేను వేల మంది కలుస్తారు
ఆ రోజు ఎంతమంది కలుస్తారు భయ్? చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంతో మహత్యం లేని అంతమంది కలసాలంటే అసాధ్యం అది.
కలుస్తారు.
మీరు కూడా ఒకసారి జమ్మలమడుగుకి వచ్చి ఇక్కడ దర్శించండి. బస్సు సౌకర్యం కూడా ఉంది, మనకి ఇబ్బంది అయితే ఏం లేదు. పైన నీళ్ళ సౌకర్యం ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా ఫ్రెండ్స్, మీకు కూడా ఎటువంటి సమస్యలు ఉన్నా ఇంటి పరంగా కానీ ఏదన్నా పరంగా కానీ అడగాలనుకుంటే గిన మన జమ్మలమడుగు నుంచి బస్సు కూడా ఉంటుంది, పైకి బస్సు సౌకర్యం కూడా ఉంటుందంట. ప్రతి ఒక్కరూ మీ సమస్యలను కూడా పరిష్కరించుకోవాలంటే ఈ దర్గాకు విచ్చేయండి.